హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పప్పు ఆనపకాయ వండబోతున్నాను. ఎలా వండుతున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కుక్కర్ తీసుకున్నాం కదా, కుక్కర్లోనూ పప్పు వేసుకుందాం, గ్లాసుడు పప్పు. అలాగే 2 టమాటీ వేసుకుందాం. అలాగే ఒక ఉల్లిపాయ చూపించాను కదా, కట్ చేసుకుని వేసుకుందాం. ఒక డక్క ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆనపకాయ తీసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఆనపకాయ చూపించాను కదా, ఇప్పుడు కట్ చేస్తాను. అది మీరు వండుకుంటే మాత్రం నేత తీసుకొని కట్ చేసుకొని వండుకోండి. అలాగే ఒక గిన్నె తీసుకుని గిన్నెలో వేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని బాగా కడుక్కొని కడిగిన ముక్కలు పప్పులో వేసుకుందాం. ఇప్పుడు రెండు నోటాలు నీళ్ళు వేసుకుందాం. 2 నోటాలు నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. పప్పు ఉడికిపోయింది. 5 విజిల్లు వేస్తే మనం తీసుకోవాలి. పప్పు తీసుకొని వేడిగా ఉంటే ఇలా వేసుకోవాలి. అందులో వెళ్ళి వేడి వెళ్ళిపోతుంది. తర్వాత పప్పు తీసుకోవాలి. బాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి.
2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర అయిందాక ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయాలి. ఇప్పుడు పొయ్యిగా ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఇది దింపుకోవాలి. పప్పు ఓపెన్ చేసుకొని బాగా కలిపేసుకొని కుక్కర్ గిన్నె పొయ్యి మీద వేసుకుందాం. ఇప్పుడు దాంట్లోను ఆయిల్ వేసుకుందాం. పప్పు సరిపోనంత ఆయిల్. పోపులు వేసుకుందాం. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాం కదా, ప్రస్తుతానికి ఎల్లుల్లిపాయ లేదు, దీంతో చేసేద్దాం. పప్పు ఆనపకాయ ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పప్పు ఆనపకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే.